అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా పన్నెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. విక్రాంత్ కళ్ళు తెరవకపోతే తెల్లార్లు తాగడం వల్ల ఇంకా దిగని మత్తుకు ఆమె ఒడిలో తలపెట్టుకుంటాడు విక్రాంత్. అరవింద మనసుకు కొత్త ఫీలింగ్ స్టార్ట్ అయితే ప్రేమగా అతని తల నిమురుతుంది. కాసేపటికి ఆమె మేని పరిమళానికి మత్తుగా సగం సగం కళ్ళు తెరిచిన విక్రాంత్ అరవిందని చూసి కలలో కూడా వదలవా అని అంటాడు. నాకు మిమ్మల్ని వదులుకోవాలని లేదండి అని ఏడుస్తూ అంటుంది అరవింద. టక్కున అరవింద ఒళ్ళో నుండి పైకి లేచిన విక్రాంత్ బెడ్ దిగి తూలుతూ ఎందుకొచ్చావని అడుగుతాడు. మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను సార్, ప్లీజ్ ముందులా ఉండండి మీరు అని ఏడుస్తూ ఉంటుంది అరవింద. ముందులా ఉన్న విక్రాంత్నిలా మార్చేసింది నువ్వే అరవింద. నీ మాటలతో నీ చూపులతో నన్ను మాయ చేసి మోసం చేశావు. పాతవి గుర్తు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. It's my personal. నాకు నచ్చినట్లు నేనుంటాను. గో టు హెల్ అని కసిరి తూలుకుంటూనే వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు విక్రాంత్. కన్నీళ్లు తుడుచుకుంటూ చిందరవందరగా పడి ఉన్న ఆ బెడ్ని నీట్గా సర్ది మందు సీసాలని గ్లాసులను డస్ట్బిన్లో పడేసి క్యాంటీన్కు కాల్ చేసి బ్రేక్ఫాస్ట్ జ్యూస్ ప్యూన్ చేత పంపమని చెప్తుంది అరవింద. మత్తు దిగే వరకు షవర్ చేసి ఫ్రెష్ అయ్యి తల తుడుచుకుంటూ వచ్చిన విక్రాంత్ అక్కడ అరవింద ఉన్నా కూడా తను ఉన్నట్టుగానే అస్సలు ఆమెను చూడకుండా అక్కడే వార్డ్రోబ్లో ఇంతకు ముందుంచిన బట్టల నుండి ఒక షర్ట్ ప్యాంట్ తీసుకుని వేసుకుంటే సార్ అని ప్యూన్ ఇచ్చి వెళ్ళిన ట్రే తీసుకొని వస్తుంది అరవింద. నాకు ఆకలిగా లేదు, మీరు నా కోసం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు అరవింద, వెళ్ళండి అని అంటాడు విక్రాంత్. మీరా? నువ్వు పోయి మీరని అంటున్నారు ఎందుకు సార్ అని బాధగా అడుగుతుంది అరవింద. అప్పుడు నువ్వు నా అనుకున్నాను అరవింద, నా సొంతమని నీతో అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను. అందుకే నీ పర్మిషన్ లేకుండానే హక్కుగా ట్రీట్ చేశాను. ఇప్పుడు అంతా మోసం అని తెలిసాక నువ్వెవరో నేనెవరో అని అంటాడు విక్రాంత్. సార్ ఇంత హార్ష్గా మాట్లాడకండి, నాకు చాలా ఏడుపు వస్తోందని అరవింద అంటే అరవింద్ చేతిలో ఉన్న ట్రే పక్కన పెట్టేసి నా కోసం నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, ప్లీజ్ వెళ్ళిపో అని అంటాడు విక్రాంత్. కన్నీళ్లు తుడుచుకొని ఏంటండి మాట్లాడితే మాటకు ముందు మోసం చేశావు మోసం చేశావని అంటున్నారు, మాట వెనుక మోసం చేశావని అంటున్నారు. నేను జైరామ్ రమేష్ గారి కూతుర్నని చెప్పుకోవడం ఇష్టం లేకే నేనెవరికీ కూడా నా తండ్రి పేరు గురించి చెప్పుకోలేదు. మీ దగ్గర దాచడానికి కూడా ఉన్న రీజన్ అదే. నా ఓన్ టాలెంట్తోనే జాబ్ని సంపాదించుకోవాలని నేను అనుకున్నాను, అంతేకాని మిమ్మల్ని నేను మోసం చెయ్యలేదు. నేను నాలాగే మీతో ఉన్నాను. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. అగ్రిమెంట్ ప్రకారం వన్ ఇయర్ నేను ఇక్కడే వర్క్ చేయాలి. అలా చేయలేని పక్షంలో నేను మీకు వన్ క్రోర్ పే చేయాలి. లేదా బాస్ ఏ కారణం లేకుండా ఒక ఎంప్లాయీని జాబ్ నుండి తీసడానికి వీల్లేదు. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళను అని తెగేసి చెప్పి అక్కడి నుంచి తన వర్క్ ప్లేస్కి వెళ్తుంది అరవింద.
అరవింద నుండి ఆ రియాక్షన్ ఊహించని విక్రాంత్ పిచ్చ షాక్తో చూస్తూ జ్యూస్ మాత్రమే తాగి క్యాబిన్కి వస్తాడు. వర్క్ చేసుకుంటున్న అరవింద ముందు టేబుల్ మీద నుంచి వంగి, ఫైన్ రూల్స్ బాగానే మాట్లాడావు, నా నుండి ఫ్రీడమ్ ఇస్తానని అంటుంటే వద్దు ఇక్కడే ఉంటానని అంటున్నావు, ఎన్ని రోజులు ఇదే ధైర్యంతో ఉండగలవో నేను చూస్తానని సైడ్ స్మైల్ ఇస్తాడు విక్రాంత్. ఏంటి వాయిస్లో ఏదో తేడా కొడుతోంది సీనా, ఆవేశంలో అతిగా వాగేశానా అని మనసులో అనుకుంటుంది అరవింద. ఆమెను చూడకుండా పీసీ మీద దృష్టి పెట్టిన విక్రాంత్ను చూసి డీప్ బ్రీత్ తీసుకుని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది అరవింద. మిస్ అరవింద అని విక్రాంత్ పిలిస్తే చెప్పండి సార్ అని పరుగున వెళ్ళి అతని ముందు వాలుతుంది అరవింద. ప్యూన్తో తెప్పించిన ఫైల్స్ కట్టని ఆమె ముందు వేసి ఇవన్నీ స్టడీ చేసి మిస్టేక్స్ని క్లియర్ చేసి ఇంటికి వెళ్ళండి అని అంటాడు విక్రాంత్. సార్ ఇవన్నీ అని అంటూ అరవింద బిక్కమొహం వేసుకొని, అంటే ఇవన్నీ నువ్వే చెయ్యాలి, అది కూడా ఈ రోజులో అయిపోవాలి మీ క్యాబిన్లో కూర్చొని అని అంటాడు విక్రాంత్. మీ క్యాబినే నా క్యాబిన్ కూడా కదా సార్ అని అంటుంది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju, phone number seven double three seven double two six eight three zero. ఇంక నుంచి కాదు చక్రి చూపిస్తాడు వెళ్ళండని సీరియస్గా చెప్తాడు విక్రాంత్. మూతి తిప్పి అర్థమైంది, నన్ను సాధించాలని బాగా ఫిక్స్ అయ్యారన్నమాట అని మనసులో అనుకుని అక్కడి నుంచి ఆ ఫైల్స్ తీసుకొని చక్రి చూపించిన కింద ఫ్లోర్లో క్యాబిన్కు షిఫ్ట్ అవుతుంది అరవింద. ఆఫ్టర్నూన్ కావ్య వచ్చి పిలిచిన లంచ్ స్కిప్ చేసి మరీ వర్క్ చేస్తున్న అరవిందని తన మానిటర్ నుండే చూస్తూ సైడ్ స్మైల్ ఇస్తాడు విక్రాంత్. అతను కూడా లంచ్ని స్కిప్ చేసి వర్క్ చేస్తూ ఈవినింగ్ వరకు సమయాన్ని గడిపేసి తల్లి నుండి వచ్చిన ఫోన్స్ కాల్స్కు చెప్పమ్మా అని అంటాడు విక్రాంత్. ఏంట్రా చెప్పేది, నైట్ ఇంటికి కూడా రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు విక్కీ? నైట్ మొత్తం ఎదురు చూశాను నీకోసం, అసలు నా కాల్స్ అయినా చూసావా నువ్వు అని తల్లి సౌజన్య అంటే, సారీ మామ్, వర్క్ ఎక్కువగా ఉంటే ఆఫీస్లోనే ఉండిపోయాను, గంటలో ఇంట్లో ఉంటాను బాయ్ అని కాల్ కట్ చేసి చేతికున్న వాచ్లో టైం చూస్తాడు. ఏడు కూడా దాటుతూ ఉంటే మానిటర్లో అరవిందనే చూస్తాడు విక్రాంత్. వాడిపోయి వడలిపోయిన ముఖంతో ఉన్న అరవిందను అలా చూసి మనసు కలుక్కుమనిపిస్తే మరుక్షణం ఆ జాలిని తొక్కేసి డ్రైవర్కు కాల్ చేసి కార్ తీయమని చెప్పి కిందకి వెళ్తాడు. అడుగు ముందుకు పడక మనసు అతనికి ఒప్పక అరవింద క్యాబిన్ వైపు లాగుతూ ఉంటే నుదురుని రబ్ చేసుకుంటూ వెళ్తాడు విక్రాంత్. టేబుల్ మీద తలపెట్టుకుని పడుకున్న ఆమెను చూసి పాపం అనిపిస్తే ఆమె తల మీద చెయ్యి వేయబోయి మనసుని కంట్రోల్ చేసుకుని టేబుల్ మీద వేళ్లతో చిన్నగా నాక్ చేస్తాడు విక్రాంత్. ఉలిక్కిపడి పైకి చూస్తుంది అరవింద. ఆమెని సూటిగా చూస్తూ, ఇప్పటికే చాలా లేట్ అయింది అరవింద, స్టాఫ్ మొత్తం వెళ్ళిపోయారు, మీరు నేనే ఉన్నది, మిగిలిన వర్క్ టుమారో చేయండి, ఇప్పుడు వెళ్ళండి అని అంటాడు విక్రాంత్.
అని నిద్రకళతోనే బ్యాగ్ తీసుకొని ముందుకు అడుగేసి కాలు స్లిప్ అయి విక్రాంత్ ఛాతీ మీదకు పడుతుంది అరవింద. ఏమరపాటుగా ఉన్న విక్రాంత్ రెండు అడుగులు వెనక్కి వేసి అరవింద నడుము చుట్టూ చేయేసి పట్టుకొని ఆమె వైపు చూస్తే విక్రాంత్ కళ్ళలోకి చూస్తూ thanks అని చెప్పి వేరుపడుతుంది అరవింద. ఏ భావం లేకుండా పదండి అని ఆమె ముందు నడిస్తే వెనకాల విక్రాంత్ నడుస్తాడు. చీరలో ఉన్న ఆమె తన ముందు నడుస్తూ ఉంటే చీర చెదిరి వయ్యారంగా వంపు తిరిగిన ఆమె నడుము వెనక నుండి రెచ్చగొడుతూ ఉంటే నుదుటిని బొటనవేలుతో రుద్దుకుంటూ ఇలాంటివి చూస్తే నేను పడిపోయింది అనుకుని ఆమెను దాటుకొని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు విక్రాంత్. కార్ డోర్ ఓపెన్ చేస్తూ అరవింద వైపే చూస్తాడు ఒక నిమిషం. క్యాబ్ కోసం చూస్తున్న ఆమెను చూసి విక్రాంత్ ఒంటరిగా వదిలేసి వెళ్తే మళ్ళీ మనసు రాక అరవింద రండి నేను డ్రాప్ చేస్తానని అంటాడు విక్రాంత్. నో thanks sir, ఎంప్లాయ్ను మీ ఖరీదైన కారులో డ్రాప్ చేసే విశాల హృదయం మీకున్న నాకు ఆ స్థాయి లేదులేండి అని నిష్ఠూరంగా అంటుంది అరవింద. ఎప్పుడు ఏమన్నావని ఈ అమ్మాయి అంత పొగరు చూపిస్తోందని కారెక్కుతాడు. కానీ చీకటి పడుతుంటే సేఫ్గా తను ఫ్లాట్కి వెళ్తుంది లేదన్న భయం అతన్ని తగ్గేలా చేస్తుంది. కార్ దిగి అరవింద ముందుకొచ్చి ఆమె చేయి పట్టుకుని ఓవర్ యాక్షన్ చేయకుండా వచ్చి కూర్చో అని కసిరి డ్రైవర్ని కార్ను స్టార్ట్ చేయమని చెప్తాడు విక్రాంత్. డ్రైవర్ స్మూత్గా కార్ని డ్రైవ్ చేస్తుంటే అరవింద ఉరిమి చూస్తుంది విక్రాంత్ వైపు. ఏంటి అసలు ఏంటండి మీ ఉద్దేశం? మీరే పొమ్మంటారు, మరి మీరే బలవంతం చేసి లాక్కొని వెళ్తారు. అసలు నా మనసులో ఏముందో అర్థం చేసుకోరా అని అరవింద అంటుంది ఆవేశంగా. ఏముంది నీ మనసులో అని ఆమెనే సూటిగా చూస్తూ అడుగుతాడు విక్రాంత్. ఇంత సడన్గా అయితే అలా ఎలా చెప్తానండి, అందులోనూ ఆడపిల్లని అర్థం చేసుకోవాలంటుంది అరవింద. ఆమె వైపే విసుగ్గా చూస్తాడు విక్రాంత్. ఇద్దరి మధ్యలో మరో వ్యక్తి కూర్చునే అంత గ్యాప్ ఉంటే అరవింద విక్రాంత్ని చూస్తుంది. గ్లాస్ విండో నుండి బయటికి చూస్తూ ఉంటే ఈ దూరం నా వల్ల కావట్లేదు విక్కీ, మీకెప్పటికీ దూరం అవ్వనంత దగ్గరగా ఉండాలనిపిస్తోంది నాకు అని మనసులో అనుకుంటూ విక్రాంత్ని చూస్తుంది అరవింద. ఆమె మనసు చదివినట్టుగా ఏమైనా అన్నావా ఇప్పుడు అని ఆమె వైపు తిరిగి అడుగుతాడు విక్రాంత్. లేదని తల ఊపిన అరవింద మౌనంగా కూర్చుంటే కార్ ఫ్లాట్ ముందు ఆగుతుంది. కార్ దిగపోతూ విక్రాంత్ వైపు చూసి మిమ్మల్ని నేను ఎప్పుడూ మోసం చేయలేదు సార్, నిజం దాచానంతే. నా మీద కోపంతో కాకుండా మైండ్ పెట్టి ఆలోచించండి. పెన్ డ్రైవ్ ఎలా ఎవరు మాయం చేశారో మీకే తెలుస్తుందని అంటుంది అరవింద. ఆమెను సీరియస్గా చూసి అంటే నాకు మైండ్ లేదని అంటున్నావా అని అంటాడు విక్రాంత్. లేదని కదా అంటున్నది, ఉంటే తమరిలా ముంగిలా తాగుబోతులా అవ్వకుండా తప్పెక్కడ జరిగిందో తెలుసుకుంటారని యాటిట్యూడ్గా చెప్పి కార్ డోర్ని క్లోజ్ చేసి thanks for dropping అని విండో నుండి చెప్పే వెళ్ళిపోతుంది అరవింద. పళ్ళు నూరుతూ పొగరు, రేపు ఆఫీస్కే కదా వస్తావు, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అనుకుని విక్రాంత్ పోనీయమని డ్రైవర్తో అంటే కార్ని ఇంటి దగ్గర ఆపుతాడు డ్రైవర్.
అతను లోపలికి రాగానే తల్లి సౌజన్య నాలుగు అక్షింతలు వేసి అలసిపోయిన కొడుకు కోసం స్ట్రాంగ్గా కాఫీ ఇచ్చి తల మసాజ్ చేస్తుంది. కింద ఫ్లోర్ మీదకి జారి తల్లి ఒడిలో తలపెట్టుకుంటాడు విక్రాంత్. అతన్ని చూసి మసాజ్ చేస్తూ విక్కీ అని అంటుంది సౌజన్య. అని కళ్ళు మూసుకొని విక్రాంత్ పలికితే అరవింద ఎవరు కన్నా అని అడుగుతుంది సౌజన్య. టక్కున కళ్ళు తెరిచిన విక్రాంత్ తన గురించి నీకెవరు చెప్పారు అని అడుగుతాడు విక్రాంత్. అయితే నేను విన్నది నిజమేనన్నమాట అని సౌజన్య అంటే ఏం విన్నావు, ఎవరు చెప్పారమ్మా నీకు అని అడుగుతాడు విక్రాంత్. ఎవరో నీకెందుకు కానీ ముందు చెప్పు, నిజంగా నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా? నేను చూసిన అమ్మాయిలు ఎలాగో నీకు నచ్చరు కాబట్టి నువ్వు చూసుకున్న అమ్మాయితోనే నీ పెళ్లి చేస్తాం. ఇంతకీ ఆ అమ్మాయి అమ్మా నాన్న ఎవరో ఏం చేస్తుంటారో చెప్పు విక్కీ అని అంటుంది సౌజన్య. అమ్మా నువ్వు చాలా దూరం వెళ్తున్నావు, అంత లేదక్కడ. విక్కీ నువ్వు చెప్తావా లేక నన్నే తెలుసుకోమంటావా? ఆ అమ్మాయి అమ్మతో నేను మాట్లాడాలని అంటుంది సౌజన్య. తనకి అమ్మ లేదమ్మా, చిన్నప్పుడే చనిపోయింది, ఉన్నది తండ్రి ఒక్కడే అని అంటాడు విక్రాంత్. అయ్యో పాపం, అవునా? తల్లి లేకుండా ఒక ఆడపిల్ల పెరగాలంటే ఎంత కష్టమో నీకు తెలుసా? అందులోనూ ఒక ఆడపిల్లకు అమ్మ అవసరం ఉన్నప్పుడు అమ్మ లేక ఆ అమ్మాయి ఎంతగా బాధపడి ఉంటుందో కదా, ఏంటో పాపం అని సౌజన్య అంటే ఒకసారి అరవింద ఒంటరిగా బ్రతకడం అలవాటు చేసుకున్నాను సార్ అని అన్న మాటలు గుర్తొచ్చి విక్రాంత్ మనసు కలుక్కుమని అంటే చెమగిలిపోతాయి. ఏంటి విక్కీ? ఏమీ లేదమ్మా, నువ్వు వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి వస్తానని వాష్రూమ్కి వెళ్తాడు విక్రాంత్. షవర్ కింద నిలబడిన విక్రాంత్ మనసంతా అరవింద రూపమే నిండి ఉంటే గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి బాత్ చేసి బయటకు వచ్చి తల తుడుచుకుంటూ మొబైల్కి వచ్చిన నోటిఫికేషన్కు మొబైల్ చేతిలో తీసుకొని చూస్తాడు. విక్రాంత్ గారు రేపు నాకు లీవ్ కావాలని అరవింద నుంచి వచ్చిన మెసేజ్ చూసి నొసలు ముడేసి కుదరదు, నోరు మూసుకొని ఆఫీస్కి రాని కటువుగా రిప్లై పంపుతాడు విక్రాంత్. స్వింగ్ చైర్లో కూర్చొని విక్రాంత్ రిప్లై కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్న అరవిందకు వచ్చిన మెసేజ్ చూసుకొని మరీ హార్ట్లెస్ అయిపోతున్నారు ఈయన, ఒక్కరోజు లీవ్ ఇస్తే ఈయన గంటు మొహం ఏమైనా పోతుందా అని అనుకుంటూ మూతి తిప్పుకొని మొబైల్ని పక్కన పెడుతుంది అరవింద. మొబైల్ పక్కన పెట్టి ఎందుకు లీవ్ అడిగిందని విక్రాంత్ ఆలోచిస్తూ కిందకి వస్తాడు. కిచెన్లో డిన్నర్ ప్రిపేర్ చేస్తున్న తల్లినే చూసి అమ్మ రేపు ఏమైనా స్పెషల్ ఉందా అని సోఫాలో సెటిల్ అవుతూ అడుగుతాడు విక్రాంత్. స్పెషల్ అంటే అలాంటిదేమీ లేదు నాన్న, మన పనమ్మాయి కూతురు బర్త్డే విక్కీ అని అంటుంది వాళ్ళ అమ్మ సౌజన్య. అబ్బా అమ్మ అది కాదు, ఏమైనా ఫెస్టివల్ are ఏదైనా పూజ లాంటిది ఉందా అని అడిగాను అంతే. ఏమీ లేదురా, ఎందుకలా అడుగుతున్నావు అని అంటుంది సౌజన్య. నథింగ్, ఊరికే అడిగానని టీవీ ఆన్ చేస్తాడు విక్రాంత్. నిద్ర తుంచే మల్లెల గాలి వద్దకు వచ్చి తానెవరంది నువ్వే కదా చెప్పు ఆ పరిమళం, ఇది హాయో ఇది మాయో నీకైనా తెలుసునా, ఏమిటవుతోందో ఇలా నా ఎదమాటునా, ఓ దీని పేరేనా ప్రేమ నీ ప్రియ భావన, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి అని టీవీలో పాట వస్తూ ఉంటే ఆ పాటకు విక్రాంత్కు బాగా కనెక్ట్ అయితే నిట్టూరుస్తూ టీవీ ఛానల్ మార్చేస్తాడు విక్రాంత్. మరుసటి రోజు విక్రాంత్ కన్నా ముందే ఆఫీస్కి వచ్చిన అరవింద నిన్నటి మిగిలిన వర్క్ గంటలో పూర్తి చేసి వాటర్ తాగి విక్రాంత్ క్యాబిన్కు వెళ్తుంది. సీరియస్గా వర్క్లో మునిగిన అతన్ని చూసి హుహు అని దగ్గుతుంది అరవింద. అయినా ఆమెను చూడకుండా క్రాస్ లెగ్స్ వేసుకొని వర్క్లో ఉన్న అతన్ని చూసి ఏంటి ఈయన కావాలని అవాయిడ్ చేస్తున్నారనుకుని సార్ విక్రాంత్ సార్ అని దీర్ఘం తీసి పిలుస్తుంది అరవింద. అంతొద్దు అంటే చెప్పండి అరవింద, నాకు ఎలాగో లీవ్ ఇవ్వలేదు, అట్లీస్ట్ ఒక గంటైనా పర్మిషన్ ఇవ్వండి సార్, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను ప్లీజ్ అని అంటుంది అరవింద. కుదరదు, అయినా బయట తిరిగే పనులు నీకేమున్నాయి అంత అర్జెంటుగా? సీరియస్గా అడిగాడు విక్రాంత్ ఆమెను. విక్రాంత్ అలా అడిగేసరికి అరవిందకు ఆ మాట గట్టిగా తగిలితే ఏడుస్తూ సారీ సార్, నాకు ఏ పర్మిషన్ వద్దని కన్నీళ్లు తుడుచుకొని కిందకు వెళ్ళిపోతుంది అరవింద. చ అని విక్రాంత్ చైర్ నుండి పైకి లేచి నుదురు రుద్దుకుంటూ సిగరెట్ని వెలిగిస్తే కిందకు వచ్చిన అరవింద ఏడుస్తూనే వర్క్ చేస్తుంది. అలా ఒక గంట సేపు గడిస్తే తప్పుగా అన్నానేమోనని రియలైజ్ అయిన విక్రాంత్ కిందకి వెళ్ళి కావ్య అరవింద క్యాబిన్కి వెళ్ళడం చూసి క్యాబిన్ బయటే ఆగిపోతాడు. ఏంటి అరవింద, ఈరోజు మీ అమ్మగారు చనిపోయిన రోజు క్రిమిషన్ దగ్గరకు వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి రావాలని అన్నావు కదా, వెళ్ళలేదేంటి అని అడుగుతుంది కావ్య.
విక్రాంత్ మనసు చివుక్కుమని అంటే పర్లేదు కావ్య, నేను ఆఫ్టర్ ఆఫీస్ వెళ్తానని అంటుంది అరవింద. ఏమైందే నీకు, కొన్ని రోజుల నుండి డల్గా ఉంటున్నావు, సార్ క్యాబిన్ నుండి ఈ క్యాబిన్కి వచ్చేసావు, సరిగ్గా తినడం కూడా లేదు నువ్వు, సార్కి నీకు ఏదైనా క్లాషా? క్లాష్ అయ్యేంత చనువు మా ఇద్దరికీ లేదు కావ్య, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకోకని పీసీ వైపు చూపును తిప్పేస్తుంది అరవింద. కావ్య నిట్టూరుస్తూ బయటకొచ్చి విక్రాంత్ను చూసి గుడ్ సార్ అని అంటూ తన సీట్ దగ్గరికి వెళ్ళిపోతుంది కంగారుగా. గుడ్ మార్నింగ్ అన్నప్పుడే విక్రాంత్ని చూసిన అరవింద సీట్ నుంచి పైకి లేచి నిలబడుతుంది.
ముందుకి అడుగులేస్తూ వచ్చిన విక్రాంత్ని అరవింద చూసి లేచి నిలబడి సారీ అని అంటాడు ఆమెతో. ఎందుకండి లీవ్ అడిగితే ఇవ్వకుండా
నిన్ను తప్పుగా అన్నందుకు అని అంటాడు విక్రాంత్. It's okay sir, మీరు అన్నందుకు నాకేమీ కోపంగా లేదని అరవింద మొహం తిప్పేస్తే కమ్ నేను తీసుకుని వెళ్తానని అంటాడు విక్రాంత్. ఎక్కడికి సార్? నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళాలని ఆశపడ్డావో అక్కడికి. కావ్యతో అన్న మాటలు విన్నాడని అర్థం చేసుకున్న అరవింద జాలి చూపిస్తున్నారా అని అంటుంది. లేదు అరవింద, నిన్ను హర్ట్ చేశాను కదా అందుకే అని విక్రాంత్ అంటే
అక్కర్లేదండి, మీ మూడ్ని బట్టి నాతో బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు మీకు, నేను ఈవినింగ్ ఆఫీస్ అవ్వగానే వెళ్తున్నానని అంటుంది అరవింద.
బాగా డీప్గా హర్ట్ అయిందని మనసులో అనుకున్న విక్రాంత్ అరవింద చేతిని పట్టుకొని బయటకు లాక్కొని వస్తాడు. విక్రాంత్ చేయి పట్టుకొని తనని అలా లాక్కొని వెళతాడని ఊహించని అరవింద స్టాఫ్ మొత్తం కళ్ళు నోర్లు పెద్దవి చేసి చూస్తుంటే చెయ్యి వెనక్కి లాక్కొని, ఏంటండి మీరు చేసింది? జీతం ఇచ్చే మిమ్మల్ని ఏమీ అనరు, నన్ను అందరూ వేలెత్తి చూపిస్తారు, మీకు తెలుస్తోందా ఆ విషయం? నోరు మూసుకొని కారులో కూర్చో అని బేస్ వాయిస్తో విక్రాంత్ అనేసరికి చిరుబుర్లాడుతూనే కారులో కూర్చుంటుంది అరవింద. ఒకరిని లవ్ చేస్తే వాళ్ళు ఏం చేసినా కోపం రాదు కదా. విక్రాంత్ కూడా అలాగే ఉంది అరవింద విషయంలో. అతనికి కోపం రావట్లేదు, కానీ అతని మీద అతనికే చిరాగ్గా ఉంది. క్రియేషన్ ముందు కార్ని ఆపి అరవింద వైపు చూస్తే దారిలో తీసుకున్న మల్లెపువ్వులు తీసుకొని కార్ దిగుతుంది అరవింద. విక్రాంత్ కారులోనే ఆగిపోతే తల్లి సమాధి దగ్గరికి నడిచిన అరవింద పువ్వులు పెట్టి, నీకు ఇష్టం కదమ్మా అందుకే తెచ్చాను అని
కింద కూర్చొని సమాధి మీద తలపెట్టి, విక్రాంత్ సార్ కావాలనిపిస్తోందమ్మా, కానీ ఏదో భయం నన్ను ఆపుతోంది. ఆయనకి నేనంటే ఇష్టమో ప్రేమో తెలియడం లేదు. అందుకే ఆడపిల్లని కదా నమ్మి ముందుకు అడుగు వేయడానికి భయంగా ఉందని కారులో ఉన్న విక్రాంత్ని చూస్తూ అంటుంది అరవింద. కాసేపు అక్కడే ఉండి కన్నీళ్లు తుడుచుకొని భారం తగ్గిన మనసుతో కార్ వైపు వెళ్తుంది అరవింద. విక్రాంత్ ఆమెను చూసి కార్ని తిప్పితే thanks sir అని అంటుంది అరవింద. నిజంగా నీకు నా మీద కోపంగా లేదా అరవింద? ఎందుకండి అని అరవింద విక్రాంత్ వైపు తిరిగితే ఇందాక మాట తూలాను కదా అందుకే అని అంటాడు విక్రాంత్. లేదండి కోపంగా లేదు, కానీ బాధేసింది విక్రాంత్ గారు. మీరు పక్కనుంటే బాగుంటుంది, కానీ ఆ పక్కన ఉండటం కష్టమనిపిస్తోందని అంటుంది అరవింద. ఆమె వైపు చూస్తాడు విక్రాంత్. అతని వైపు చూస్తున్న అరవింద కళ్ళు ఇటు విక్రాంత్ కళ్ళు కలుసుకుంటే కారు ఆపుతాడు విక్రాంత్. ఎందుకు ఆపారు, లంచ్ చేయవా కమ్ అని కారు దిగుతాడు
విక్రాంత్. అతని వెంటే చిన్నగా అడుగులేసుకుంటూ వెళ్తుంది అరవింద. విక్రాంత్ లంచ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆమె వైపు చూస్తే
అరవింద ఫ్లవర్ వాజ్లో రెడ్ రోజ్ను చూస్తే అతనే తన చేతికి ఇస్తాడు తీసి. గులాబీ అందుకున్న అరవింద, మీకు నా మీద కోపం పోయిందా విక్రాంత్ గారు అని ఆత్రంగా అడుగుతుంది. అర్థం లేని కోపం వృధా అరవింద అంటే కోపం పోయింది కదా విక్కీ అని అతను షార్ప్గా చూడగానే గారు అని అంటుంది అరవింద నిట్టూరుస్తూ. కోపమే కాదు ఏ ఫీలింగ్ కూడా లేదు నాకు, అయినా బ్రెయిన్ లేదని నువ్వే అన్నావు కదా, ఇంకా ఆ బ్రెయిన్లో నిన్ను ఉంచుకోవడం వేస్ట్ అనిపించింది అరవింద అని అంటాడు విక్రాంత్. చివాలను చూస్తూ అలా అన్నందుకు సారీ, అయినా ప్రేమిస్తే క్షమించే గుణం కూడా ఉండాలండి, నిజాలు తెలుసుకొని అప్పుడు నేను తప్పు చేశాను లేదో డిసైడ్ చేయండి అని అంటుంది అరవింద. తెలుసుకునే ప్రయత్నమే చేస్తున్నాను అరవింద అని మనసులో అనుకుని వచ్చిన లంచ్ తింటూ ఆమెను చూస్తూ తిను అని అంటాడు విక్రాంత్. ఈ రోజు నేను ఫాస్టింగ్ ఏమీ తినను, ఈ ఫ్రూట్ చాలని టేబుల్ మీద ఉన్న అరటిపండు తీసుకుని తింటుంది అరవింద. ఆమెనే మైమరుపుగా చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చిన విక్రాంత్ కూడా ఒక రోటీ మాత్రమే తిని జ్యూస్ తాగొచ్చని తాగమని ఆమె చేతికిస్తాడు. గ్లాస్ అందుకొని thanks అని అంటుంది అరవింద. మీ నాన్నకు నాకు క్లాషెస్ ఉన్నాయని నీకెలా తెలుసు అని అడుగుతాడు విక్రాంత్. ఆయన ఇంట్లో మీ పేరు తీసుకుని వచ్చినప్పుడు విన్నానులేండి, అంతేకాక నేను ఇంతకు ముందే ఒక బిజినెస్ పార్టీలో మిమ్మల్ని చూశాను.
ఆ రోజు మీరు ఒక మాట చెప్పారు, కావాలంటే సాధించుకోవాలని, అది ఎంతవరకైనా వెళ్ళైనా సరే నెవర్ గివ్ అప్ అని. నాకు అది బాగా నచ్చాయి ఆ మాటలు. అందుకే మీ కంపెనీలోనే వేకెన్సీస్ ఉన్నాయని తెలిసి వెంటనే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యానండి. మీ దగ్గర వర్క్ చేయడం నాకు నచ్చిందని అంటుంది అరవింద. కథ ఇంకా ఉంది. మరి విక్రాంత్ అరవిందల మధ్య ప్రేమ అనేది ఇప్పుడిప్పుడే మెల్లగా మొదలవుతోంది. మరి ఇంత అన్యోన్యంగా ఉండి పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరి మధ్య ఎవరు ఆ మూడో వ్యక్తి వీళ్ళని దూరం చేసింది? అసలు అరవిందకి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? జయరామ లేక ఉదయ? మరి అరవింద ఇప్పుడు విక్రాంత్ చెప్తున్న ఈ గతాన్ని నమ్మి అది నిజం అనుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.